శివయ్య అనుగ్రహం వల్ల మనందరము బాగుండాలని కోరుకుంటూ జ్ఞానాన్ని పెంచే సరస్వతి ద్వాదశనామ స్తోత్రం. సరస్వతి అనుగ్రహం ఉంటే లక్ష్మీ అనుగ్రహం ఉన్నట్టే కదండి. శ్రీ సరస్వతి ద్వాదశ నామ స్తోత్రం పఠించడం వల్ల జ్ఞానం పిల్లలకి అభివృద్ధి అవుతుందని, వినిపించడం వల్ల, వాళ్ళ చేత చదివించడం వల్ల కూడా జ్ఞానాభివృద్ధి జరుగుతుందని పెద్దలు చెప్తారు. సరస్వతి ద్వాదశనామ స్తోత్రం. సరస్వతి త్వయం దృష్టా వీణా పుస్తకధారిణి హంసవాహన సమాయుక్త విద్యాదానకరి మమ. ప్రథమం భారతీనామ, ద్వితీయం చ సరస్వతి, తృతీయం శారదాదేవి, చతుర్థం హంసవాహన, పంచమం జగతీఖ్యాతం, షష్టం వాగీశ్వరి తదా కౌమారీ సప్తమం ప్రోక్త, అష్టమం బ్రహ్మచారిణి, నవమం బుద్ధిదాత్రి చ, దశమం వరదాయిని, ఏకాదశం క్షుద్రఘంట, ద్వాదశం భువనేశ్వరి. బ్రహ్మి ద్వాదశనామాని త్రిసంధ్య యః పఠేన్నిత్యం సర్వసిద్ధికరి తస్య ప్రసన్న పరమేశ్వరి సామే వసతు జిహ్వాగ్రే బ్రహ్మరూపా సరస్వతి.